పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మనాలి ఠాకూర్ దంపతుల వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకొని పదకొండవ డివిజన్ కార్పొరేటర్ మరియు యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి పెద్దల్లి తేజస్విని ప్రకాష్ ఆధ్వర్యంలో గోదావరిఖని బస్టాండ్ ఆవరణలో G M office bus shelter Virat Nagar post office వద్ద ఉన్న నిరాశ్రయులకు బిర్యానీ మరియు వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం ప్రజల అభ్యున్నతికి అహర్నిశలు కష్టపడుతున్నారని, రామగుండం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారని, వారు రాబోయే రోజుల్లో మరిన్ని వివాహ దినోత్సవములు జరుపుకోవాలని కోరారు.
Water bottle.
మరి ఈరోజు జనహృదయ నేత, రామగుండం ముద్దుబిడ్డ, మన రామగుండం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్న మరియు మనాలి బాబీ గారి వివాహ వార్షికోత్సవం పురస్కరించుకొని మరి మన రా గోదావరి ఖని బస్టాండ్ ప్రాంగణంలో ఉన్నటువంటి యాచకులకు ఈరోజు బిర్యానీ ఉన్ను వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. మరి జనం కోసం నిరంతరం కృషి చేసే, అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి నాయకుడు మన రాజ్ ఠాకూర్ అన్న గారు. మరి వారి ఇద్దరి దాంపత్యం కలకాలం సుఖ సంతోషాలతోటి అన్యోన్యంగా ఇంకా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిన జంట మన రాజ్ ఠాకూర్ మనాలి దంపతులు. మరి వారి యొక్క చిరకాల కోరికలు నెరవేర్చి మరి ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా చాలా జరుపుకుంటూ మరి రామగుండం అభివృద్ధి ధ్యేయంగా వారికి కృషి చేయడానికి దేవుడు నిరంతర శక్తి మరి సహనం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాంటి పెళ్లి రోజులు మరి ఇంకా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన రామగుండం ప్రియతమ నేత రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మనాలి ఠాకూర్ దంపతుల వివాహ దినోత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి ఈ యొక్క గోదావరిఖని బస్టాండ్ ప్రాంగణంలో ఉన్న యాచకులకు మరి ఈరోజు చికెన్ బిర్యానీతో పాటు వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రామగుండం నియోజకవర్గ ప్రాంత ప్రజలు ఎన్నో ఆశలతోటి భారీ మెజార్టీతో మక్కాన్ సింగ్ గారిని గెలిపించడం జరిగింది. వారి ఆశలకు అనుగుణంగా ఈ రామగుండం ప్రాంతానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఒక మంచి సదుద్దేశంతో మరి మక్కాన్ సింగ్ గారు గెలిచి వంద రోజులు కాకముందే ఈ యొక్క అభివృద్ధి పనులపై నూట ఇరవై ఆరు కోట్ల నిధులను ప్రభుత్వం నుండి తీసుకువచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఉన్నారు. మరి దాంతోపాటు రామగుండంలో one into eight hundred Genco power plant, N T P C plant విస్తరణకు కూడా వారు అనేక విధాలుగా కృషి చేస్తున్నారు. మరి ఇంకా రాబోయే దినములలో రోజుల్లో ఈ యొక్క రామగుండం ప్రాంత ప్రజల అభివృద్ధికి మరి ఇక్కడ ప్రజలందరి సంక్షేమానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు, మనాలి ఠాకూర్ దంపతులు మరి పూర్తి స్థాయిలో ఈ యొక్క అభివృద్ధికి కృషి చేయాలని ఆకాంక్షిస్తూ మరి వారి ఇలాంటి వివాహ దినోత్సవాలు ఎన్నో జరుపుకొని భవిష్యత్తులో ఇంకా ప్రజల సంక్షేమానికి పాటుపడాలని కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.